డి హీరేహాళ్ మండలం గ్రామ సచివాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియను పరిశీలించిన ఎంపీడీవో జి రఘునాథ్. ఈ సందర్భంలో డి హీరేహాళ్ పంచాయతీ సెక్రటరీ వెంకటరమణ మాట్లాడుతూ,
ఈ సందర్భంగా డి హిరేహల పంచాయతీ సెక్రటరీ వెంకటరమణ మాట్లాడుతూ వైఎస్ఆర్ నవరత్నాల్లో భాగంగా డి హిరేహాల్ మండలంలో రెండు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ సాగుతూ ఉందని తెలియజేశారు. ఈ సందర్భంలో వీఆర్ఓలు ఆంజనేయులు, వరదరాజు, డిజిటల్ అసిస్టెంట్ శివ, మాధురి, మహిళా పోలీసు శ్వేత, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
శివ, ఈరోజు మ్యాక్సిమం అయిపోవాలి శివ. ఏదైతే ఆగిపోతుందంటే అది ప్రాబ్లం ఉంటేనే. అది బౌండరీస్ ఉన్నాయి కదా, మిస్ మ్యాచ్
మిస్ మ్యాచ్ బౌండరీస్ ఏమి లేవు సార్ మాకు.
నీకు లేవా? అక్కడ ఉన్నాయి, వేరే దాంట్లో ఉన్నాయి.
అంటే నేమ్ కరెక్షన్ ఉండదు సార్.
డెత్ ఉన్నాయి, ఏం చేస్తారు? రిజెక్ట్ చేస్తారా?
డెత్ ఉన్నప్పుడు రిజెక్ట్ కొడితే సార్ మనం ఇక్కడ తహసీల్దార్ లాగిన్కి వెళ్ళిపోతా సార్. వెళ్ళిపోయి వాడు వచ్చి మళ్ళీ కరెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ వస్తాను సార్.
డెత్ రిజెక్ట్ చేయొచ్చు కదా, రిజెక్ట్ చేసాయి. రిజెక్ట్ చేస్తే కరెక్షన్ కూడా
నేమ్ కరెక్షన్ కూడా రిజెక్ట్ చేసి చేస్తాను సార్. కరెక్షన్ ఉంది సార్, మళ్ళీ చేయొచ్చు సార్ అన్నీ.
చేయొచ్చా?
అవును సార్, కనుక్కున్నా సార్, నేను కనుక్కున్నా.
కనుక్కొని చేసుకోవాలి. అందుకు వీఆర్ఓతో మాట్లాడు, మన తహసీల్దార్ మాట్లాడు.
సచివాలయం 1 నవరత్నాలు పేదలందరికీ ఇల్లులో 208 మనకి వచ్చాయి. దాంట్లో వచ్చేసి 186 కంప్లీట్ అయ్యింది. పెండింగ్ ఇంకా 23 ఉన్నాయి. అది ఈరోజు కంప్లీట్ అయిపోతుంది వచ్చే జనాలతో కాబట్టి అన్ని చేస్తున్నాము. ఏ ఇబ్బంది లేకుండా జరుగుతూనే ఉంది. తర్వాత సచివాలయం 2లో వచ్చేసి 71 వచ్చింది. దాంట్లో టోటల్ మనము 59 చేశాము. ఇంకా బ్యాలెన్స్ 13 ఉన్నాయి, అది చేసేస్తాం. సచివాలయం MPDO sir, digital assistant, welfare assistant, మళ్ళీ తర్వాత విఆర్ఓ అందరూ కోఆపరేషన్ చేసి.
బెనిఫిట్.
ఇచ్చినారు. మొదట పంచాయతీ ఆఫీస్ ఉండే, ఈడే రిజిస్టర్ మాకు చేసి ఇచ్చేదానికి అవకాశం చేసి ఇచ్చినారు. మాకు సంతోషంగానే ఉంది ఇది చేసి ఇచ్చేదానికి. ఈడే సచివాలయంలో చేసిస్తున్నారు కదా, అందరికీ సంతోషంగా ఉంది. జగనన్న సార్కి ధన్యవాదాలు.